నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక పల్లెటూళ్ళలో వెంకడు అనే కుర్రవాడు ఉండేవాడు. అతనికి ప్రతి ఏటా తన రాజ్య రాజధానిలో జరిగే శ్రీరామనవమి వేడుకలు చూడాలని కోరిక పుట్టి ఆ ఏడాది వెళ్ళాడు. శ్రీరామ కళ్యాణము, పట్టాభిషేకము చూసాడు. కేవలం ఆ రోజు మాత్రమే కాకుండా రామ నవరాత్రులు జరుగుతాయి. రాజుగారు చాలా వైభవంగా చేస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేడుక. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేడుక చూస్తూ ఉన్నాడు. ఒకరోజు మంచి గాయకులు, రాజ్యంలో పలు ప్రాంతాల నుంచి వచ్చినటువంటి గాయకులు కచేరీ చేశారు. ఎంతో శ్రావ్యంగా ఉన్నాయి. తన్మయత్వంతో తన్ని తానే మర్చిపోయాడు ఈ వెంకడు. అంతా అయిపోయి కనిపించింది, అయ్యో వాళ్ళలాగా నేను శ్రావ్యంగా ఒక్క పాట కూడా పాడలేనే, నా బ్రతుకెందుకు వృధా అనుకున్నాడు. సరే, మర్నాడు కవితా గోష్ఠి జరిగింది. రాజ్యంలో పలు చోట్ల నుంచి వచ్చినటువంటి గొప్ప గొప్ప కవులు తాము రాసుకు వచ్చినటువంటి పద్యాలని శ్రావ్యంగా, గంభీరంగా, చక్కగా చదివి వినిపించారు. అవన్నీ వింటున్నప్పుడు అయ్యో, నేను ఒక్క చిన్న పద్యం కూడా రాయలేనే, నా బ్రతుకు వృధా కదా అనిపించింది. ఆ మర్నాడు చిత్రకళా ప్రదర్శన జరిగింది. రకరకాల చిత్రకారులు వచ్చి తాము వేసినటువంటి రంగురంగుల చిత్రాలను ప్రదర్శనలో పెట్టారు. అవన్నీ చూసి అబ్బా ఎంత బాగుందో అనుకుంటూనే, నేను తిన్నగా ఒక గీత కూడా గీయలేనే, నేను చాలా వృధా అని మనసులోనే నిరుత్సాహపరిపోయాడు. ఇక ఇక్కడ ఉండడం నా వల్ల కాదు. ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళు రాజ్యంలో పలు చోట్ల నుంచి వచ్చి తమ ప్రతిభను ప్రదర్శిస్తున్నారు. నేను ఎందుకు పనికిరాని వాడిని, నా ఊళ్ళో ఏడుస్తూ కూర్చోవడమే నా జీవితానికి మిగిలింది అని తిరిగి వెళ్ళిపోతూ ఉంటే ఆ రాజ్యంలోనే ఒక చోట ఒక చెట్టు కింద గుడ్డివాడు, మూగవాడు, చెవిటివాడు ఇలా ముగ్గురిని చూశాడు. వాళ్ళని చూడంగానే అనిపించింది, నేనెక్కడో మారుమూల పల్లెలో ఉంటూ శ్రీరామనవమి వేడుకలు చూడ్డానికి ఇక్కడికి వచ్చేనే, సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని చూసేనే, రాముల వారి పట్టాభిషేకాన్ని కళ్ళారా చూసేనే. అంతేకాదు, ఆ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి గాయకుల మనోహరమైనటువంటి పాటల్ని, కవుల పద్యాల్ని విన్నానే, చిత్రకారులు వేసినటువంటి అద్భుతమైనటువంటి చిత్రాల్ని చూసేనే. ఎక్కడో మారుమూల పల్లెలో ఉన్నటువంటి నాకు ఈ భాగ్యం కలిగిందే. మరి ఈ రాజధానిలోనే ఉన్నటువంటి వీరికి, ఈ గుడ్డివాడికి, మూగవాడికి, చెవిటివాడికి రాజ్యంలోనే ఉన్నప్పటికీ ఇలా వెళ్ళి చూసి ఆస్వాదించే అవకాశం లేకపోయింది. భగవంతుడు నా కాళ్ళు చేతులు అన్నీ ఇచ్చాడే, నేను అంత అదృష్టవంతుణ్ణి, నా జీవితమేం వృధా కాదు. నాకు ఏదైతే ఇష్టమో దాని పట్ల శ్రద్ధతో కష్టపడి నేర్చుకుని నేను కూడా ప్రతిభావంతుణ్ణి అవుతాను అని నిర్ణయం తీసుకుని తన ఊరికి ప్రయాణమయ్యాడు వెంకడు, ఆ యువకుడు.